ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ప్రతి మూడో శనివారం పర్యావరణ పరిరక్షణ కోసం నిర్వహించబడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మూడవ శనివారం ఏలూరు కృష్ణా కాలువ గట్లపై విస్తృతంగా శ్రమదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పిచ్చి మొక్కలు, చెత్త, వ్యర్థాలను తొలగించడం, పరిసరాల శుభ్రత, పర్యావరణ పరిరక్షణ చర్యలు నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా SP Pratap Sivakishore, joint collector P Dhatri Reddy స్వయంగా పాల్గొని శ్రమదానం చేశారు. వీరితో పాటు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు SMR Pedababu, DRO Visweswararao, Eluru RDO Achyuta Ambareesh, నగరపాలక సంస్థ commissioner Bhanupratap, DSP D Shravan Kumar, irrigation SC Nagarjunarao, DSO Pratap Reddy, పౌర సరఫరాల సంస్థ జిల్లా manager Sivaramamurthy, collectorate AO Nancharaiah, one town inspector Satyanarayana, ARRI Pavan Kumar, revenue అధికారులు సిబ్బంది, పోలీస్ అధికారులు సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, స్మార్ట్ సిటీ అధికారులు సమిష్టిగా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా SP Pratap Sivakishore, joint collector Dhatri Reddy తదితరులు కృష్ణ కాలువ గట్లపై కాలువలో ఉన్న వ్యర్థ పదార్థాలను స్వయంగా తీసి మున్సిపల్ ట్రాక్టర్లో వేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ ఆరోగ్యకర జీవన విధానం, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని చెప్పారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా పౌరుల్లో పర్యావరణ పరిరక్షణపై అవగాహన పెరుగుతోందని, పరిశుభ్రత వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చునని, ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యం మేరకు శ్రమదాన కార్యక్రమంలో భాగస్వాములు కావాలని అన్నారు. శుభ్రతతో పాటు సమాజ సేవే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని మరింత విస్తృతంగా తీసుకెళ్లాలని ఆయన పేర్కొన్నారు. ఏలూరు నగరాభివృద్ధి సంస్థ vice chairman joint collector Dhatri Reddy మాట్లాడుతూ ఏలూరులోని చారిత్రాత్మక కాలువలందు ప్లాస్టిక్ తదితర వ్యర్థాలను తొలగించి వాటిని మళ్లీ జీవంతో నింపి శుభ్రమైన మరియు సుందరమైన ఆహ్లాదకర ప్రదేశాలుగా మార్పు చేయడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యమని, ఈ ప్రాజెక్టును తొలుత కొన్ని ఎంపిక చేయబడిన ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు జరిపి వాటి ఫలితాలను అనుసరించి ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో బహుముఖంగా విస్తరించడానికి ప్రణాళిక చేస్తున్నామని చెప్పారు. కావున స్వచ్ఛ ఏలూరు సాధన కొరకు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని అన్నారు.
ఈ వేస్ట్ మేనేజ్మెంట్. సో ఈ వేస్ట్ మన ఇంట్లో చాలా ఉంటాయి, ఆఫీసెస్లో ఎక్కువ ఉంటాయి. సో అన్యూస్డ్ బ్యాటరీ నుంచి కంప్యూటర్, మౌజ్ అన్నీ ఈ వేస్ట్ కిందనే వస్తుంది. రిపేర్ పాడైపోయిన ఏసీ ఉంటుంది, అవన్నీ ఆఫీస్లో ఎక్కడో పడేసి ఉంటారు. సో అవన్నీ ఈరోజు ప్రాపర్గా డిస్పోజ్ చేయాలన్నది, అలాంటి ఈ వేస్ట్ మనకు తెలియకుండా చాలా ఉంటుంది. సో ఈ రోజు మనం స్టాప్ చేసేసి ఒకసారి ఎలాంటి ఈ వేస్ట్ మన పరిధిలో ఉన్నాయని చెప్పేసి చెక్ చేసుకొని అది సార్ట్అవుట్ చేసేసి మున్సిపల్ వాళ్ళకి అప్పు చెప్తే వాళ్ళు అది ప్రాపర్గా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కింద డిస్పోజల్ చేస్తారు. సో ఆ థీమ్ ఇది ఒకటే కాకుండా రెగ్యులర్గానే మనం ఎవ్రీ థర్డ్ సాటర్డే ఏదో ఒక ఏరియా క్లీన్ చేయడము, వాల్ పెయింటింగ్ చేయడము, అట్లాంటి చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ మనం కృష్ణా కెనాల్ మొత్తం కలెక్టరేట్ స్టాఫ్ కానీ, మన జిల్లా నుంచి కొంచెం వాలంటీర్స్ వచ్చారు, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ అందరూ ఇవాళ కృష్ణా కెనాల్ క్లీనింగ్ కూడా మనం చేస్తున్నాము. అది కాకుండా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా మనం కలెక్టరేట్లో ఇవాళ చేయబోతున్నాము. ఇలాగే అక్రాస్ ఆంధ్రప్రదేశ్ మన డిస్ట్రిక్ట్లో కూడా ఎవ్రీ మండల్లో, ఎవ్రీ గ్రామంలో కూడా ఈ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. Thank you.
ఈరోజు ఈ చెత్త క్లీన్ చేస్తున్నట్టు చూస్తున్నప్పుడు రకరకాల waste, every kind of waste మన ఇంట్లో ఉండాల్సిందంతా ప్రాపర్గా సెగ్రిగేట్ అయ్యి వేస్ట్ డంప్ యార్డ్స్కి వెళ్ళాల్సిందంతా ఇక్కడనే ఉన్నది. సో కమ్యూనిటీ పార్టిసిపేషన్తోని ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం అందుకనే మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా మళ్ళీ వేస్తూనే ఉంటాం. సో ఆ సివిక్ సెన్స్ అనేది డెవలప్ అవ్వాలని ఈ థర్డ్ సాటర్డే కాన్సెప్ట్ కింద సిటిజన్స్ని, ఆఫీసర్స్ని మొబిలైజ్ చేయడం జరిగింది. వన్స్ క్లీన్ అయిన తర్వాత మనము దీనికి సఫిషియంట్ బ్యూటిఫికేషన్, ప్రొటెక్షన్ కోసం మెష్ ఇవన్నీ వేయడం జరుగుతుంది. అండ్ స్పాట్స్ని సీటింగ్ ఏరియా అవన్నీ డెవలప్ చేస్తాము. నెక్స్ట్ ఫేజ్లో ఎట్లా అంటే మన సిటిజన్స్ కానివ్వండి, వెల్ మీనింగ్ డోనర్స్ వాళ్ళు వచ్చి ఒక్కొక్క స్పాట్ని అడాప్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు కావాలంటే ఒకరి పేరు మీద కూడా డెడికేట్ చేయొచ్చు. వాళ్ళ ఏరియా మెయింటెనెన్స్ కానివ్వండి, బ్యూటిఫికేషన్కి కాంట్రిబ్యూట్ చేసి వాళ్ళ పేరు కూడా అక్కడ పెట్టుకునేటట్టు we'll be launching through ALUDA website. ఫ్యూచర్లో యూసీఎఫ్ కింద మన ప్రాజెక్ట్ సెలెక్ట్ అయినట్లయితే దానికి కూడా డిపిఆర్ అవి ప్రిపేర్ చేసుకొని ఇది ఒక హోయాన్, వియన్నా అట్లాంటి వాటి సిస్టర్ సిటీస్ కింద మన ఏలూరు ఫ్యూచర్లో డెవలప్ అవుతుందని కోరుకుంటున్నాము. దీనికోసం we request all the citizens, చెత్త వేయకండి, చెత్త ఉన్నా కూడా తీసి మీరు డిస్పర్స్ చేయండి అప్రోప్రియేట్ వేలో. Thank you.
ఒకరు ఒక చెత్త కాగితం పక్కకు తీస్తే అక్కడ ఉన్న చెత్త కుప్ప కూడా కరిగిపోతుంది. ఎప్పుడైతే మీ దగ్గర ఇక్కడ ఎదురుగా చెత్త ఉండదు, అందంగా ఉంటుంది, ఎక్కువ మంది మనుషులు ఇక్కడ ఆగుతారు, ఎక్కువ బిజినెస్ మీకు జరుగుతుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది. అంతేకాకుండా బయట ప్రదేశాల నుంచి కూడా IT employees కావచ్చు, కంపెనీస్ కావచ్చు, మంచి అందమైన ప్లేసెస్లో వచ్చి సెటిల్ అయ్యి అక్కడ వాణిజ్యం కూడా బాగా పెరుగుతుంది, టూరిజం బాగా పెరుగుతుంది. ఇక్కడ చెత్త వేయకూడదు. ఒకవేళ ఎవరైనా వేస్తుంటే ఆపుతారు. ఒక దగ్గర కూడా హార్న్ కొట్టకుండా వాళ్ళు ట్రాఫిక్ డిసిప్లిన్ పాటిస్తారు. అట్లాంటి డిసిప్లిన్ ఎప్పుడైతే మన ప్రజల్లో మన నగరం కోసం, మన కోసం మనకు వస్తుందో అందరం బాగుపడతాం. అందరికంటే మన ఇల్లు బాగుండాలి, మన ఇంట్లో చెత్త బయట వేస్తామంటే మన ఇంటికి కూడా ఆ చెత్త వస్తుంది కదా. మీ ఇంటి నుంచి ఒక 10 మీటర్ల ముందు మీరు చెత్త వేయచ్చేమో, మొత్తం చెత్త మన దగ్గర కూడా వాసన వస్తుంది. కాబట్టి అందరి బాధ్యత తీసుకుంటే అందరం బాగుంటాం.